నా పేరు గంధం నరసింహారావు, గ్రామం కేశవాపురం, Palwancha మండలం. విషయం ఏమనగా, ఇటీవల కాలంలో పెద్దమ్మ తల్లి శ్రీ కనకదుర్గ దేవస్థానం ఆలయ కమిటీలో స్థానిక గ్రామాలకు ప్రాతినిధ్యం కల్పించాలని కోరడం జరిగింది. మొదటి దఫాలో కాంగ్రెస్ పార్టీలోని వర్గాల్లో ఒక వర్గానికి ఇచ్చి, అట్టి విషయంలో మా గ్రామాలకు ఎందుకు ప్రాతినిధ్యం కల్పించలేదని మా రెండు గ్రామాల ప్రజలు అడగడం జరిగింది. అప్పుడు అట్టి కమిటీని రద్దు చేసి రెండో కమిటీని కూడా సిఫార్సు చేసినారు. రెండో కమిటీలో కూడా స్థానిక గ్రామమైన కేశవాపురం గ్రామానికి ఎటువంటి ప్రాతినిధ్యం ఇవ్వలేదు. ఇట్టి విషయాన్ని సంబంధిత ఎండోమెంట్ అధికారులకు ఫ్యాక్స్ ద్వారా పంపించడం జరిగింది. తదుపరి వారు ప్రమాణ స్వీకారం చేయు క్రమంలో మా రెండు గ్రామాల ప్రజలు అడ్డుకున్నందుకు ఆ రోజున ఈవో గారు గమనించి మీకు న్యాయం చేస్తాం, ఏది జరిగినా కూడా పత్రికాముఖంగా తెలియజేసే మరోసారి కమిటీని ఏర్పాటు చేస్తామని అందరి సమక్షంలో మాట ఇచ్చినారు. ఈ విషయం జరిగి సుమారు నెల రోజులు దాటింది, కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు. ఈరోజు అకస్మాత్తుగా రేపు పెద్దమ్మ తల్లి గుడి కమిటీని ఏర్పాటు చేయబోయే క్రమంలో కేవలం నరసింహారావు అనే ఒక పేరును తెరపైకి లేపి నరసింహారావు ఒక్కడే ఈ విషయంలో అడ్డుపడుతున్నాడు, కావున పోలీస్ వారికి మరియు సంబంధిత అధికారులకు నాపై ఫిర్యాదు చేసినారు. నన్ను పోలీసు వారు రమ్మని పదే పదే ఫోన్లు చేయడం జరుగుతుంది. ఏది ఏమైనా మేము చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, గౌరవ ఉమ్మడి మంత్రివర్యులకు, స్థానిక శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు గారికి మరియు మన జిల్లా పార్లమెంటు సభ్యులు, దయచేసి పార్టీ పరంగా కష్టపడ్డం అయినా మా గుర్తింపు లేదు. అదేవిధంగా స్థానిక గ్రామంగా నాకు కాకపోయినా ఇంకొకరికి అవకాశం కల్పించండి కష్టపడ్డ వాళ్ళకని పదే పదే ప్రాధేయపడ్డాం, అయినా కనికరం లేదు.
వీటన్నిటికి తోడు ఆ పెద్దమ్మ తల్లి కూడా వినతి పత్రం సమర్పించాం. ఆ పెద్దమ్మ తల్లి చూడాలి ఏం జరుగుతుందనేది. కానీ రేపు పోలీస్ ప్రొటెక్షన్ పెట్టి ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్టుగా మా దృష్టికి వచ్చినది. ఇప్పటికైనా పునరాలోచించండి. దేవాలయ అభివృద్ధిలో సుమారు 60 సంవత్సరాల పాటు కష్టించి ఈ దేవాలయ అభివృద్ధికి ఇంత పాటుపడిన గ్రామాలకు కూడా అవకాశం కల్పించాలని ఒక సదుద్దేశంతోనే మేము ప్రయత్నం చేస్తున్నాం తప్పితే ఎటువంటి స్వార్థపూరితమైన వ్యవహారం లేదు. కావున ఇప్పటికైనా మా యొక్క ఆవేదన గుర్తించుకొని ఈ కమిటీలో స్థానిక గ్రామాలైన మాకు అవకాశం కల్పించాలని, లేని పక్షంలో పోలీస్ ప్రొటెక్షన్ పెట్టుకొని మీరు ఈ యొక్క ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఇదే విధంగా కొనసాగిస్తే అంతా పెద్దమ్మ తల్లి చూసుకుంటుందని, ముఖ్యంగా పార్టీ పెద్దలకు, మంత్రివర్యులకు అందరికీ మాకు న్యాయం చేయాలని మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాను.